అందరికీ నమస్కారం. నా పేరు rama bhaskar devarakonda. చంద్రబాబు నాయుడు గారు 2003లో ఇంకో 3 నెలల్లో తన అధికారం అయిపోతుంది, ఎలక్షన్కి వెళ్ళాలనే టైంలో ఐఎంజీ భారత్ అనే సంస్థకు హైదరాబాద్ హైటెక్ సిటీలో 850 ఎకరాలని ఎకరం 10,000కి దారాదత్తం చేసి 50,000కి దారాదత్తం చేశాడు. అప్పుడు అక్కడ మార్కెట్ రేటు ఎకరం 10 కోట్లు. అలాంటి ల్యాండ్ని Sports డెవలప్మెంట్ కోసం ఒక అంతర్జాతీయ సంస్థకు ఇస్తానని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి బిల్లీరావు అనే వ్యక్తి భారత్ హెడ్గా, ఐఎంజీ భారత్ హెడ్గా అనే వ్యక్తికి 50,000 రూపాయలకి 850 ఎకరాలు రాసిచ్చేశారు. ఇకపోతే 850 ఎకరాలు రాసిచ్చిన తర్వాత నెక్స్ట్ 4 నెలల్లో 400 ఎకరాలని సేల్ డీడ్ కింద రాసిచ్చేశారు. అంటే సేల్ డీడ్ అంటే అర్థం ఏంటి? ఈ 450 ఎకరాలు ఈ సంస్థ వేరే వారికి అమ్మేసుకోవచ్చు. అంటే గవర్నమెంట్ అలాట్ చేసిన ల్యాండ్లో వారు గవర్నమెంట్కి ఇచ్చిన హామీ, ఏ పరిశ్రమ పెడదామని, ఏం చేద్దామనే హామీని అమలుపరచాల్సిన అవసరం లేకుండా 400 ఎకరాలని సేల్ డీడ్ ద్వారా చంద్రబాబు గారి ఆపద్ధర్మ ప్రభుత్వం వారికి అప్పగించేసింది. 2004లో ఈ ఒప్పందాన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చి క్యాన్సిల్ చేశారు. 2006లో ఈ గవర్నమెంటు, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంటు ఈ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసి కోర్టుకు విన్నవించారు. అయినా కూడా ఇక్కడ దోషుల్ని వదిలేశారు. ఎందుకు వదిలేశారు అనేది రాజశేఖర రెడ్డి గారికి, చంద్రబాబుకి మాత్రమే తెలుసు. రాజశేఖర రెడ్డి గారి మిత్రుడని వదిలేశారా, లేక చంద్రబాబు గారు కాంగ్రెస్ హైకమాండ్ నుంచి రికమెండేషన్ చేయించుకున్నారా అనేది తెలియదు. ఇప్పుడు ఈ కోర్టు కేసు హైకోర్టులో వాదనలు మొదలయ్యాయి.
హైకోర్టు వారు అడిగారు, 2006లో క్యాన్సిల్ చేస్తే ఇక్కడ దోషుల్ని ఎందుకు మీరు పట్టుకోలేదు, దోషుల మీద ఎందుకు కేసు వేయలేదు అని హైకోర్టు వారు అడిగారు. చంద్రబాబు నాయుడు రోజు గగ్గోలు పడుతుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు 10 ఏళ్ల నుంచి ఎందుకు జాప్యం జరుగుతోంది, 10 ఏళ్ల నుంచి ఆయన మీద కేసులు ఎందుకు తేల్చట్లేదు అని. 10 ఏళ్ళు అయింది. ఈయన చంద్రబాబు గారు చేసిన నిర్వాకం 2003 ఎండింగ్లో, 2024 ఇప్పుడు 20 ఏళ్ల పాటు ఈ కేసుని కనపడని చోట పెట్టింది ఎవరు, పెట్టించుకున్నది ఎవరు, తద్వారా ఎవరెవరికి లాభం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది, దీని మీద మాట్లాడడానికి ఎవరూ నోరిప్పరు. చంద్రబాబు గారి బాకా ఊదే ఎల్లో మీడియా అసలు నోరిప్పదు. చంద్రబాబు గారి మీద కేసు 20 ఏళ్ళు ఆగిపోతే ఎవరూ మాట్లాడరు. ఈరోజు ఆ 850 ఎకరాలు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుందో ఊహించడం కూడా కష్టం. ఇదంతా ప్రజల ఆస్తి. తెలంగాణ గవర్నమెంట్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వీరు ఆస్తుల్ని, ప్రజా ఆస్తుల్ని పరిరక్షిద్దామని అంటున్నారు. ఈ కేసులో తెలంగాణ గవర్నమెంటు హైకోర్టులో తమ వాదాన్ని బలంగా వినిపించి ఈ 850 ఎకరాలను ప్రజల ఆస్తిని కాపాడి ప్రజలకు మేలు చేద్దామని కోరుకుందాం. God bless you all.